హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? Welcome back to our channel. P M Narendra Modi గారు ఇంట్లోనే ఉండే మహిళల కోసం డిసెంబర్ తొమ్మిదవ తారీఖున ఎల్ఐసి బీమా సఖీ పథకం అనేది రిలీజ్ చేశారనమాట. సో ఈ పథకానికి పద్దెనిమిది నుంచి డెబ్బై ఏళ్ల లోపు మహిళలు ఎవరైతే టెన్త్ పాస్ అయి ఉంటారో వాళ్ళందరూ అర్హులేనండి. వాళ్ళందరూ అప్లై చేసుకోవచ్చు.
వివరాల్లోకి వెళితే ఇది గవర్నమెంట్ రిలీజ్ చేసిన ఒక workfromhome job లాంటిదండి. జీతం నెలకి ఏడు వేలు. సో ఇది ప్రత్యేకించి మహిళలకు మాత్రమే, పురుషులకైతే ఇది లేదు. నెక్స్ట్ దీని క్వాలిఫికేషన్ వచ్చి టెన్త్ క్లాస్ అండి. మీకు పద్దెనిమిది నుంచి డెబ్బై సంవత్సరాలు ఉన్న ఎవరైనా సరే అర్హులే. కాకపోతే ఇది మూడు సంవత్సరాల వరకు మాత్రమే ఉంటుంది, కంటిన్యూస్గా ఉండేది కాదు. ఇది దీనికి చేయాల్సిన వర్క్ ఏంటి అంటే ఎల్ఐసి పాలసీలు కట్టించడం. సో మీరు ఒక సంవత్సరంలో ఇరవై నాలుగు పాలసీలు కట్టించినట్లయితే నలభై ఎనిమిది వేలు కమిషన్ అయితే వస్తుంది. ఏంటి పాలసీలు కట్టిస్తేనే వస్తుందా శాలరీ, లేకపోతే రాదా అంటే పాలసీలు కట్టించకపోయినా మీకు ఏడు వేలు శాలరీ వస్తుంది. ఒకవేళ కట్టించినట్టయితే extra commission అనేది యాడ్ అవుతుందన్నమాట. సో ఇక్కడ త్రీ ఇయర్స్ వరుసగా చూపించారు కదండి, first year, second year, third year అని. మనకి మొదటి సంవత్సరంలో ఏడు వేలు నెలకి జీతం వస్తుంది. మనం ఏమైనా పాలసీలు కట్టేస్తే ఎక్స్ట్రాగా కమిషన్ ఉంటుంది. సెకండ్ ఇయర్ నెలకి ఆరు వేలు మాత్రమే ఉంటుంది. సో థర్డ్ ఇయర్ వచ్చి నెలకి ఐదు వేలు మాత్రమే ఉంటుంది. సో ఆల్రెడీ ఎల్ఐసి దాంట్లో వర్క్ చేసిన, లేకపోతే చుట్టాల్లో ఎవరైనా వర్క్ ఎల్ఐసిలో పనిచేసిన వారు ఉన్నా కూడా not eligible అండి. అలాగే ఎవరైతే ఎక్స్ సర్వీస్ మ్యాన్ కానీ రిటైర్మెంట్ పర్సన్ కానీ not eligible అని వీరు చెప్తున్నారు. సో అప్లికేషన్తో పాటు ఏజ్ ప్రూఫ్, అడ్రస్ ప్రూఫ్, అలాగే ఎడ్యుకేషన్ డాక్యుమెంట్, అలాగే ఫోటోగ్రాఫ్ కూడా అడుగుతున్నారు. సో మనకి ఏజ్ ప్రూఫ్ అంటే ఆధార్ కార్డు అలా ఇవ్వచ్చు, అడ్రస్ ప్రూఫ్ అంటే రేషన్ కార్డు అటువంటివి ఇవ్వచ్చు. అలాగే టెన్త్ క్లాస్ టీసీ కానీ మార్క్ లిస్ట్ అలా ఉంటుంది కదా, సో దాంతోపాటు ఒక ఫోటోగ్రాఫ్తో పాటు అప్లై చేయొచ్చు చేయమని చెప్తున్నారు. సో దీని గురించి పూర్తిగా అర్థమైందని అనుకుంటున్నానండి. ఇది ఎల్ఐసి బీమా సఖీ యోజన. ఒకసారి మీరు వెబ్సైట్లోకి వెళ్ళి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ చెక్ చేసుకోవచ్చు. సో ఫస్ట్ ఇయర్ మనకి నెలకి ఏడు వేలు శాలరీ ప్లస్ ఇరవై నాలుగు పాలసీలు కట్టించినట్లయితే నలభై ఎనిమిది వేలు వరకు కమిషన్ ఉంటుంది. మీరు ఎన్ని కట్టించగలిగితే దాన్ని బట్టి. సెకండ్ ఇయర్ ఫస్ట్ ఇయర్ కట్టించిన దాంట్లో సిక్స్టీ ఫైవ్ పర్సెంట్ కంటిన్యూ చేయాలన్నమాట. అంటే మళ్ళీ రెన్యువల్ చేసుకుంటారు కదా, అలాగా థర్డ్ ఇయర్ కూడా సెకండ్ ఇయర్ కట్టించిన దాంట్లో సిక్స్టీ ఫైవ్ పర్సెంట్ కంటిన్యూ చేయాలన్నమాట. సో అప్లికేషన్ అనేది సబ్మిట్ చేసిన తర్వాత వాళ్ళు ట్రైనింగ్ అనేది ప్రొవైడ్ చేస్తారంట. అందులో కొంతమందిని ఒక ఎగ్జామ్ ద్వారా సెలెక్ట్ చేసి వారికి ఇలా ఇవ్వడం జరుగుతుంది. త్రీ ఇయర్స్ తర్వాత ఎవరైతే డిగ్రీ కంప్లీట్ అయి ఉంటారో వాళ్ళకి మళ్ళీ ఎగ్జామ్ పెట్టి అందులో సెలెక్ట్ అయిన వారికి ఎల్ఐసిలోనే జాబ్స్ అనేది ప్రొవైడ్ చేస్తారంట. సో త్రీ ఇయర్స్ తర్వాత అందరికీ ఎవరికైతే మనీ వస్తుందో వాళ్ళకి ఆగిపోతుంది. ఇలా ఎగ్జామ్లో సెలెక్ట్ అయిన వాళ్ళకి మాత్రమే ఎల్ఐసిలో జాబ్స్ అనేది ఉంటుందన్నమాట. నాకు తెలిసి టెన్త్ చదివి ఇంట్లో ఉన్న వాళ్ళకైతే ఇది బెస్ట్ అనే చెప్పుకోవచ్చు.
దీనికి ఏ విధంగా అప్లై చేసుకోవాలి అని చెప్పి రేపటి వీడియోలో నేను పోస్ట్ చేస్తానండి. ఇప్పటివరకు ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో వెంటనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. Thanks for watching. Bye friends.